హైదరాబాద్ బాచుపల్లిలో హైడ్రామా కొనసాగుతూనే ఉంది. పాడి కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజులను పోలీసులైతే హౌస్ అరెస్ట్ చేశారు. వీరిద్దరిని సాయంత్రం వరకు హౌస్లో ఉంచనున్నట్లు తెలుస్తుంది. అయితే పోలీసుల తీరుపై పాడి కౌశిక్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సమావేశం పెట్టుకునే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నారంటూ కౌశిక్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఇక తమ నాయకులను కలవడంలో తప్పేంటని పోలీసులను కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు లైవ్ ద్వారా. స్వామి,
బీఆర్ఎస్ పార్టీ నేతలు ఒక మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజుతో పాటు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇద్దరిని కూడా శంభీపూర్ రాజు నివాసంలోనే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడే కొనసాగుతుందని చెప్పేసి కూడా వారు స్పష్టం చేశారు. ఒకవైపు తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు చాలా చోట్ల కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలను, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని హౌస్ అరెస్ట్ చేశారు. హైదరాబాద్ పరిధిలో ఒకవైపు ఈ రోజు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ని, మరోవైపు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుని, ఆ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఈ రోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ నివాసంలో శేర్లింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశం నిర్వహిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో కూడా పోలీసులు అరెస్ట్ అయ్యారు. నిన్న పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద అరికపూడి గాంధీకి, అదేవిధంగా ఇటు పాడి కౌశిక్ రెడ్డి అనుచరుల మధ్య జరిగిన గొడవ, పాడి కౌశిక్ రెడ్డి ఇల్లు ఏదైతే ధ్వంసమైందో దానికి సంబంధించి నిన్న కేసులు నమోదయ్యాయి. వారికి సంబంధించి స్టేషన్ బెయిల్ పైన బయటకు వచ్చారు. నిన్న రాత్రి వరకు కూడా పెద్ద ఎత్తున కూడా హైడ్రామా కొనసాగింది. పాడి కౌశిక్ రెడ్డి మీద దాడి చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీసుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిన్న సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ వద్ద బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలంతా కూడా హరీష్ రావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేశారు, ధర్నా చేశారు. ఆ తర్వాత వారిని అదుపులోకి తీసుకుని హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ తీసుకెళ్లి రాత్రి తర్వాత వారిని వదిలిపెట్టారు. మొత్తానికైతే ఈ రోజు అరకపూడి గాంధీ నివాసానికి మరోసారి బీఆర్ఎస్ నేతలు వెళ్తారని చెప్పేసి ముందస్తు సమాచారంతో పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఒకవైపు శంభీపూర్ నివాసాన్ని చుట్టూ నాలుగు వైపులా కూడా పోలీసు పహారా ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి రానియకుండా, లోపల ఉన్న వారిని బయటికి పోకుండా కట్టుదిట్టం చేశారు. అందరిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. సాయంత్రం 5 తర్వాతనే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ పరిశీలించి ఆ తర్వాతనే వారిని విడుదల చేస్తామని చెప్పేసి కూడా మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి స్పష్టంగా చెప్పారు. ఒకవైపు హైదరాబాద్ లో నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎవరు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దు. అన్ని చోట్ల కూడా మాకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం మేము వ్యవహరిస్తున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందరూ చట్టానికి సహకరించాలని చెప్పేసి వారు కోరుతున్నారు. దీనికి తోడు ఇటు పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఇటు శంభీపూర్ రాజు ఇద్దరు కూడా ఒకవైపు అరకపూడి గాంధీ నివాసానికి వెళ్లి ఆయనను పార్టీలో ఉన్నానని చెప్తున్నటువంటి, పదే పదే చెప్తున్నటువంటి అరకపూడి గాంధీకి మేము శాలువా కప్పి సత్కరించి పార్టీ కండువా వేసి కేసీఆర్ వద్దకు తీసుకెళ్తాము, ఆయన పార్టీలో ఉన్నా అని చెప్పుకుంటూనే మేము వస్తుంటే ఎందుకంత అభ్యంతరం అని చెప్పేసి కూడా పోలీసుల పట్ల వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్ష కాంగ్రెస్ ఒకవైపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలను మాత్రం హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకి ఎస్కార్ట్ ఇచ్చి వారి వైపు హైలైట్ ఇచ్చి వారిని పంపిస్తున్నారని చెప్పేసి కూడా వారు ఆరోపణలు చేస్తున్నారు. అరకపూడి గాంధీ నివాసానికి ఒకవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఒకవైపు దానం నాగేందర్, ఇటువైపు మరో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఏ విధంగా వస్తారని చెప్పేసి కూడా వారంతా కూడా పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు. నిన్న అరకపూడి గాంధీ మొత్తం కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే కూడా పూర్తిగా పెద్ద ఎత్తున కూడా వస్తున్నటువంటి క్యాడర్ కావచ్చు, వాళ్ళ నాయకులకు కావచ్చు, పోలీసుల పైలట్ ఇచ్చి ఎస్కార్ట్ ఇచ్చి తీసుకొచ్చి దాడి చేయించారని చెప్పేసి కూడా వారంతా కూడా ఆరోపణలు చేస్తారు. ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా అనేక చోట్ల కూడా ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేసిన విషయం అయితే కొనసాగుతూనే ఉంది. మరోవైపు ఇటు మాజీ మంత్రి, ఒకవైపు సిద్దిపేట ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి హరీష్ రావు తోటి ఈ రోజు ఉదయం ఆయన హౌస్ అరెస్ట్ చేసిన సందర్భంగా ఆయనకు పోలీసులకు వాగ్వాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి అరెస్ట్ చేసిన సందర్భంగా తనకు భుజానికి గాయమైంది, హాస్పిటల్కి చికిత్స చేయించుకుంటానని చెప్తే కూడా పోలీసులు వినిపించకుండా బయటికి పంపట్లేదని చెప్పేసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన పరామర్శించడానికి వచ్చినటువంటి మాజీ ఎంపీ మాలోత్ కవితను, మరోవైపు నర్సాపూర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డితో వాళ్ళని కూడా పోలీసులతో వాగ్వాదం చేసుకున్నారు. అనంతరం వారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అక్కడికి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే చంటి కాంతికిరణ్ కూడా అరెస్ట్ చేశారు. మొత్తానికైతే పోలీసులు తనను మీరే మీ సమక్షంలో తీసుకెళ్లి హాస్పిటల్ చూపించండి చెప్పేసి హరీష్ రావు చేసిన విజ్ఞప్తి మేరకు హరీష్ రావుని ఏజీ హాస్పిటల్కు తరలించారు. అక్కడ ఆయనకు భుజానికి సంబంధించిన గాయమైనట్టుగా తెలుస్తుంది. ఆయనకు సంబంధించి చికిత్స చేయించుకుని వస్తానని చెప్పేసి కూడా ఆయన పోలీసులకు విజ్ఞప్తి చేయడంతో కూడా పోలీసులు అక్కడికి తీసుకెళ్లారు. మొత్తానికైతే ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో, ఇటు హైదరాబాద్ లో కూడా ఈ అరెస్టుల పర్వం, ఒకవైపు హౌస్ అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూకి సంబంధించి ఒకవైపు ఇబ్బంది తలెత్తకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. నిన్న ఒకవైపు ఇటు కౌశిక్ రెడ్డి చేసినటువంటి కౌంటర్ అటాక్స్ కావచ్చు, ఇటు మరోవైపు అరికపూడి గాంధీ చేసినటువంటి పరస్పర ఆరోపణలు ప్రత్యారోపణలు దూషణ పర్వం అయితే కొనసాగుతూనే ఉంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ మరింతగా దీన్ని వారు పార్టీ మారిన ఎమ్మెల్యే వైఖరికి సంబంధించి కూడా వారంతా కూడా పార్టీలో ఉన్నారా, మీరు వైపు ఉంటే కనుక మీరు రాజీనామా చేయాలని చెప్పేసి కొంతమంది డిమాండ్ చేస్తుంటే, మరికొంతమంది విషయంలో మీరు పార్టీలో ఉన్నామని చెప్తున్నారు కదా, మీరంతా కూడా కేసీఆర్ ని కలవండి, కేసీఆర్ ని కలిసి పార్టీలో ఉన్నట్టుగా ప్రకటించండి అని చెప్పేసి కూడా మరికొందరి విషయంలో పార్టీ నేతలంతా కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. Deepika.
Swamy, thanks for the updates.